ఫ్రెండ్స్, చీకటి వెలుగుల రంగేలి జీవితమే ఒక దీపావళి అనే సినీ సినీ గేయ రచయిత పలికిన పదాలు చాలామంది జీవితాల్లో అన్వయించుకోవచ్చు. చీకటి వెలుగులు జీవితంలో సర్వసాధారణం. ప్రతి వ్యక్తికి ఏదో ఒక సందర్భంలోనూ ఏదో ఒక విషయంలోనూ అసంతృప్తి, అభద్రతా భావం వెంటాడుతూ ఉంటాయి కొంతకాలం పాటు. జీవితాంతం ఉంటాయని అనట్లేదు. కొంతమందికి చిన్నతనంలోనే, బాల్యం నుంచే చీకటి జీవితాన్ని అనుభవించాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. అలాంటి అభాగ్యులు ఎంతోమంది ఈ దేశంలో ఉన్నారు. వారందరినీ హక్కును చేర్చుకొని ప్రభుత్వం ఒక పక్క, మరో పక్కన స్వచ్ఛంద సంస్థలు ఒక పక్క హక్కును చేర్చుకొని వాళ్ళని ఆలనా పాలనా చూస్తున్న పరిస్థితి కూడా మనకు కనబడుతుంది. అలాంటి చీకటి జీవితాన్ని అనుభవించిన, బాల్య దశ నుంచే అనుభవించిన పిల్లల్లో చిరునవ్వులు చిందించాలని ఒక చిన్న ప్రయత్నం చేస్తున్న సందర్భం ఇది. విశ్వ హిందూ పరిషత్తు జాతీయ ట్రస్టీ, అలాగే గత పదిహేడేళ్లుగా అయ్యప్ప మాలదారులకు, కాలినడకన వెళ్తున్న భవానీ భక్తులకు అన్నదానం చేసిన వ్యక్తి, అలాగే ఆపదలో ఉన్న వారికి ఆపద్బంధువులుగా కీర్తి ప్రతిష్టలు సొంత చేసుకున్న వ్యక్తి, అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థిక స్తోమత లేక వైద్య సహాయం కోసం ఎదురు చూస్తున్న ఆపన్నులకు ఆదుకున్న వ్యక్తి పుట్టగుంట సతీష్ కుమార్ గారు. ఆయన ఈరోజు దీపావళి పండుగను ఒక అనాథ బాలల ఆశ్రమ పాఠశాలలో జరుపుకోవడం ఈరోజు వీడియో విశేషం. ఆ చీకటి జీవితాన్ని అనుభవిస్తున్న అనాథ బాలల్లో ఒక చిరునవ్వులు చిందించాలనే ఉద్దేశంతో ఆయన ఈరోజు వారి మధ్యన దీపావళి పండుగను జరుపుకోవడం ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఆయన ఆ చిన్నారులు మధ్య టపాకాయలు కాల్చుకుంటూ వాళ్ళకి మిఠాయిలు పంచిపెడుతూ వారి ముఖాల్లో ఆనందాన్ని చూసి సంతృప్తిని పొందిన సందర్భం ఇది. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వేలేరు గ్రామంలో అవిర్నేని తారక బ్రహ్మం దోనవాలి పుష్పవతి ట్రస్ట్ తరపున ఒక అనాథ బాలల ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారు. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రభుత్వం టేకప్ చేసుకొని నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆదివాసీయ విద్యాలయంగా పేరు మార్చి పాఠశాల నిర్వహిస్తూ ఉంది. ఆ పాఠశాల దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల మంది పిల్లలు విద్యాబోధన చేస్తున్నారు.
అలాంటి చిన్నారుల్లో వారికి ఆలనా పాలన చూసే కుటుంబ సభ్యులు లేకపోవటం, తల్లిదండ్రులు లేకపోవటం, అనాథలుగా ఉన్న వారిని ఆ ఆశ్రమ పాఠశాలలో చదువుతూ జీవితాన్ని గడుపుతున్న సందర్భంలో, విద్యాభ్యాసం చేసిన సందర్భంలో వారికి ఆనందాన్ని, దీపావళి పండుగ సంబరాన్ని అందించాలనే ఉద్దేశంతో ఆయన టపాకాయలు కొనుగోలు చేసి వారందరికీ పంచిపెట్టారు. అలాగే మిఠాయిలు పంచిపెట్టారు. వారి నో నోటిని తీపి చేశారు. వారి కళ్ళలో ఆనందాన్ని నింపారు. ఆ రకంగా వాళ్ళతో పాటే, ఆ పిల్లలతో పాటు ఆయన కూడా టపాకాయలు కాలుస్తూ వారిలో ఒకరై వారి బాల్యాన్ని కూడా తలుచుకొని సంతోషాన్ని పంచుకున్నారు. మీకు చూస్తున్న విజువల్స్లో ఖచ్చితంగా కనబడుతున్న విజువల్స్. మరి ఇలాంటి వ్యక్తుల్ని చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వ్యక్తుల్ని ప్రోత్సహించాల్సింది, అభినందించ అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అదే కొంచెం వెనక్కి రా. అదే కొంచెం వెనక్కి రా.
సతీష్ కుమార్ గారికి ఖచ్చితంగా అభినందనలు తెలియజేయండి. అలాగే పిల్లలు కూడా ఒక తన్మయత్వంతో, ప్రేమ ప్రేమతత్వంతో వారిలో సంతోషం వ్యక్తం చేస్తూ ఆయనకు ధన్యవాదాలు చెప్పడం కూడా పెద్ద విషయం. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో ఖచ్చితంగా చూసి లైక్ చేసి కామెంట్లు పెట్టండి. Thank you for watching. Please subscribe channel.